నమస్తే, welcome to special focus. America ఎన్నికల్లో గెలిచింది ట్రంప్ అయినా గెలిపించింది మాత్రం మస్కే. ఓవర్ నైట్లో పొలిటికల్ సూపర్ స్టార్గా మారిపోయారు మస్క్. అయితే ఈ బంధం ఇక్కడతో ఆగేలా కనిపించడం లేదు. మరికొన్ని రోజుల్లో ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. అయితే అధికారం ట్రంప్దైనా పాలించబోయేది మస్కే అంటూ కొత్త చర్చ తెర మీదకు వస్తోంది. నిజంగా అదే జరుగుతుందా? మస్క్ ప్రతి దాంట్లో వేలు పెట్టేస్తున్నారా? సగటు అమెరికన్ మనసులో మెదులుతోన్న ప్రశ్నలు ఏంటి?
ట్రంప్ను ముందుండి నడిపిస్తున్న మస్క్ పాలనాపరమైన నిర్ణయాల్లో కీలక పాత్ర. అమెరికా పగ్గాలు మస్క్ చేతుల్లోకేనా? అధికారం ట్రంప్దైనా పాలన మస్క్దేనా? సగటు అమెరికన్ మదిలో మెదిలే ప్రశ్నలేంటి? ఇంకొన్ని రోజుల్లో అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు తీసుకోబోతున్నారు. కేబినెట్ నియామకాల నుంచి పగ్గాలు అందుకున్న తరువాత పెట్టాల్సిన మొదటి సంతకం వరకు అన్నింటి విషయంలో ఓ క్లారిటీకి వచ్చేశారు ట్రంప్. మొదటి దఫా పాలనకు మించి దూకుడు చూపించడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ట్రంప్ దూకుడు వెనుక ప్రధానంగా వినిపిస్తున్న పేరు మస్క్. గెలిచింది ట్రంప్ అయినా గెలిపించింది మస్క్ అనే చర్చతో తాను కూడా గెలిచాడు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న డోజ్ బాధ్యతలను మస్క్కు అప్పగించిన ట్రంప్ ఆ సంస్థకు కీలక బాధ్యతలు అప్పగించారు. దీంతో ట్రంప్ పాలనలో మస్క్ మార్క్ కనిపించడం ఖాయమనే చర్చ మొదలైంది. ఇక్కడే కొత్త అనుమానాలు తెర మీదకొస్తున్నాయి. అధికారం ట్రంప్దైనా పాలించేది, పాలనలో కీలకమయ్యేది మస్కేనా అనే డిస్కషన్ నడుస్తోంది. నిజానికి అధ్యక్ష ఎన్నికల్లో గెలిచింది ట్రంప్ అయినా గెలిపించింది మాత్రం మస్కే. అమెరికన్ మీడియా మొత్తం డిక్టేటర్, మూర్ఖుడు అంటూ వ్యతిరేకంగా పనిచేస్తే మస్క్ ఒక్కడే ట్రంప్ కోసం నిలుచున్నారు. ఆయన కోసం పనిచేశారు. వేల కోట్లు ఖర్చు చేయడమే కాదు, స్వయంగా ప్రచారంలో పాల్గొన్నారు. ట్రంప్ విజయం వెనుక మస్క్ కీలక పాత్ర పోషించారు. అయితే మస్క్ను పొలిటికల్ సూపర్ స్టార్ అంటూ ఆకాశానికెత్తేసిన ట్రంప్ తన కేబినెట్లో చోటు కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఆ తరువాత డోజ్ బాధ్యతలు అప్పగించారు. అయితే ఇప్పుడు ప్రెసిడెంట్ పీఠంపై ట్రంప్ కూర్చున్నాక ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, పాలన ఎలా ఉంటుందనే విషయాలకు మించి మరో అంశం అమెరికాలో హాట్ టాపిక్గా మారింది. నూతన ప్రభుత్వంలో మస్క్ ఎలాంటి పాత్ర పోషిస్తారనేది కొత్త చర్చకు దారితీస్తోంది. కొత్తగా క్రియేట్ చేసిన డోజ్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి సహసారథిగా కొనసాగాల్సిన మస్క్ ఏకంగా అధ్యక్షుడి నిర్ణయాల్లోకి ఎంటర్ అవుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ట్రంప్ కూడా అన్న మాట ఏంటంటే, ఇంత తెలివితేటలు ఉన్నవారు మన పక్కన ఉంటే తప్ప అని మొన్నే అన్నాడు. ఇలాంటి వాళ్ళని మనం దేశానికి వాడుకోవాలి కదా, ఎన్నో మంచి ఐడియాస్ వస్తున్నారు కదా అని స్పష్టంగా చెప్పారు. అది ఎక్కువగా చదివి ఏదో నడిపేస్తున్నారు, ఏదో కోటరీ ఉన్నది ట్రంప్ చుట్టూరా అంటే అది కరెక్ట్ కాదు.
రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఇరవై నాలుగు గంటల్లో ఆపేస్తానని ప్రచారంలో పదే పదే చెప్పిన ట్రంప్ బాధ్యతలు తీసుకోవడానికి ముందే పావులు కదపడం మొదలుపెట్టారు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఫోన్లో మాట్లాడారు. అయితే ఆ కాల్ మధ్యలో మస్క్ కూడా జాయిన్ అయ్యారు. ఇలా ట్రంప్ ప్రభుత్వంలోనే కాదు, విదేశాంగ విధానాల్లోనూ మస్క్ ఎంటర్ అవుతున్నారు. దీంతో అధ్యక్ష పీఠంపై పేరుకే ట్రంప్ కూర్చున్న నిర్ణయాధికారం మస్క్దేననే వాదనలకు మరింత బలం చేకూరినట్లవుతోంది. ఈ పరిణామాలు సగటు అమెరికన్ను ఆలోచనలో పడేస్తున్నాయి. ఇకటు ఈ విషయంపై డెమోక్రాట్లు కూడా గట్టిగానే నిలదీస్తున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో పీఠం దక్కించుకుని ట్రంప్కు బదులు మస్క్ ఆలోచనలే ప్రభుత్వ నిర్ణయాలుగా అమలు కాబోతున్నాయంటూ ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇదే నిజమా? ఇది నిజమవుతుందా అంటే ట్రంప్ పగ్గాలు అందుకున్నాకే అసలు విషయం క్లారిటీ వచ్చేది. ట్రంప్ను ఎలాగైనా గెలిపించాలని అమెరికా రాజకీయాల్లోకి ఎంటరైన మస్క్ వేల కోట్ల రూపాయల సొంత డబ్బును ప్రచారం కోసం ఖర్చు చేశారు. డోజ్కు సారథ్యం వహిస్తూ అమెరికా ప్రభుత్వ అనవసర ఖర్చులకు కత్తెర వేసే పనిని భుజాలకెత్తుకున్నారు. అక్కడితో ఆగకుండా అమెరికా తాత్కాలిక బడ్జెట్ అయిన ద్రవ్య వినిమయ బిల్లులోనూ వేలు పెట్టారు. అమెరికా తలపై షట్డౌన్ కత్తి వేలాడుతున్నా సరే ఈ బిల్లు ఆమోదం పొందకూడదని తెగేసి చెప్పారు. మస్క్ తన అభిప్రాయం చెప్పిన కొద్దిసేపటికే ట్రంప్ కూడా అలాంటి మాటలే మాట్లాడారు. పార్లమెంట్లో ఆ బిల్లును వ్యతిరేకించాలని సొంత పార్టీ రిపబ్లికన్ నేతలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇలా ప్రతి విషయంలోకి ఎంటర్ కావడం చూస్తుంటే ట్రంప్ పాలనలో మస్క్ హవా కొనసాగడం ఖాయమనే డిస్కషన్ మొదలైంది. మరికొందరైతే ఏకంగా అధ్యక్షుడు మస్క్ అంటూ ట్రంప్ ముందే నినాదాలు చేయడం మొదలుపెట్టారు. అదెప్పటికీ సాధ్యం కాదని తన సీట్ సేఫ్ అన్నట్లు ట్రంప్ ఆన్సర్ ఇవ్వడం మరో హైలైట్.
ఆయన జోక్యం చూసి అమెరికాకు అధ్యక్షుడు అవుతారా అనే ప్రచారం మొదలైందంటే మస్క్ తీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మస్క్ మాటే ట్రంప్ మాట అన్నట్లుగా సీన్ మారింది. ఇకపై కూడా అలాంటి పరిస్థితే కనిపించబోతోందా? మస్క్ మాట శాసనంగా మారబోతోందా? ఆయన తీరుపై డెమోక్రాట్లు గుప్పిస్తున్న ఆరోపణలు ఏంటి? జనవరి ఇరవై తర్వాత అసలేం జరగబోతోంది?
మస్క్ మాటే ట్రంప్ మాట అనే తీరు ఇకపై మస్క్ మాటే శాసనం కాబోతుందా? మస్క్ జోక్యంపై వినిపిస్తున్న విమర్శలేంటి? మస్క్ సొంత ప్రయోజనాలు చూసుకుంటున్నారా? డెమోక్రాట్లు టార్గెట్ చేస్తున్న అంశాలేంటి? ట్రంప్ ప్రతి నిర్ణయం వెనుక మస్క్ ఆలోచన కనిపిస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కేబినెట్ నియామకంలోనూ అదే కనిపించింది. మస్క్ సూచించిన వ్యక్తులకే మంత్రివర్గంలో పెద్దపీట వేశారనే ప్రచారం జరుగుతోంది. ఈ మధ్య ద్రవ్య వినిమయ బిల్లు విషయంలోనూ మస్క్ మాటనే ట్రంప్ తూచా తప్పకుండా ఫాలో అయ్యారు. ఇదే ఇప్పుడు అమెరికన్లలో కొత్త చర్చకు దారితీస్తోంది. మస్క్ జోక్యం పెరగడంపై రకరకాల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇదే డెమోక్రాట్లకు ఆయుధంగా మారింది.
దేశ ప్రయోజనాల కంటే సొంత వ్యాపారానికే మస్క్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని డెమోక్రటిక్ నేతలు ఆరోపిస్తున్నారు. చైనాలోని షాంఘైలో టెస్లా కంపెనీ పెట్టుబడులపై అమెరికా పార్లమెంటరీ కమిటీ సమీక్ష జరగాలి. అయితే దాన్ని మస్క్ అడ్డుకుంటున్నారనే విమర్శలు ఉన్నాయి. మస్క్ విషయంలో ఎవరు ఎన్ని కామెంట్లు చేసినా లెక్కపెట్టని ట్రంప్ ఆయనకు పెద్దపీట వేస్తున్నారు. దీంతో ఇద్దరి బంధం ఎన్నాళ్లు కొనసాగుతుందనే చర్చ వినిపిస్తోంది.
ఈ రూమర్స్ ఎందుకు వచ్చినాయి అంటే డొనాల్డ్ ట్రంప్కి కోపం తెప్పించాలి, విసుగు తెప్పించాలి, మస్క్ని ఆయన తీసేయాలనడానికి అందరూ ఏమంటున్నారంటే మస్కే డామినేట్ చేస్తున్నాడు, ఈలాన్ మస్కే నడిపిస్తున్నాడు, డొనాల్డ్ ట్రంప్ ఆయన చేతిలో ఏం చెప్తే అది వినాలి, అలా తీసుకొస్తే ట్రంప్ కోపం వచ్చి మస్క్ని పంపిస్తాడని తెలుసు, అది అందరికీ తెలుసు. కాబట్టి మస్క్ ఆ లైన్ దాటం లేదు.
వ్యాపారవేత్త ఆలోచన వెనకే కాదు, ఖర్చుల వెనక కూడా వ్యాపారమే ఉంటుంది. ట్రంప్ గెలుపు వెనక మస్క్ అంత కష్టపడింది అందుకే అనే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. డోజ్ బాధ్యతలతో అమెరికా అడ్మినిస్ట్రేషన్లోనూ కీ రోల్ ప్లే చేయడం ఖాయం. క్లియర్గా చెప్పాలంటే ఫెడరల్ ఆపరేషన్స్లో ఇకపై కొత్త శకం స్టార్ట్ కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ కామర్స్ నుంచి ఎలక్ట్రిక్ వాహనాలు, స్పేస్ క్రాఫ్ట్ పునర్వినియోగం వరకు ప్రతి వ్యాపారంలో మస్క్ టాప్ లేపారు. అమెరికా వ్యాపార వర్గాల్లోనే కాదు, యువతలో ఆయనకు ఎక్కడలేని క్రేజ్ ఉంది. అమెరికా ప్రభుత్వం నుంచి బిలియన్ డాలర్ల భారీ కాంట్రాక్టులు, శాటిలైట్ ఇంటర్నెట్ వ్యవస్థ, సొంత ఉపగ్రహాలు, సొంత సోషల్ మీడియా నెట్వర్క్తో వరల్డ్ వైడ్గా వ్యాపారాన్ని విస్తరించిన మస్క్ అమెరికా పాలనను కూడా శాసించడం ఖాయమనే ప్రచారం మొదలైంది. అగ్రరాజ్యానికి అధినేతగా ట్రంప్ కొనసాగినా సెనేట్ సభ్యులైన రిపబ్లికన్ నేతల ఆర్థిక అవసరాలు తీర్చే ఖజానాగా మస్క్ మారినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్లమెంట్లో రిపబ్లికన్ నేతలు ట్రంప్ కంటే మస్క్ మాటకే ఎక్కువ విలువనిచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే త్వరలో కొలువుదీరే కొత్త ప్రభుత్వంలో మస్క్ నిర్ణయాలే ఎక్కువగా అమలుకు నోచుకున్నా అవాక్కవ్వాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ట్రంప్ను ముందుకు నెట్టి ఆయన వెనక నుంచి మస్క్ చక్రం తిప్పడం ఖాయమనే చర్చ అమెరికా జనాల్లో వినిపిస్తోంది. అధికార పీఠం ట్రంప్దైనా అధికారం మాత్రం మస్క్దేనని, పాలన అంతా ఆయన చేతుల్లో నుంచి నడిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ప్రస్తుత పరిణామాలు చెబుతున్నాయి. ఇకటు డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి సహసారథిగా ఉంటూ సొంత వ్యాపార ప్రయోజనాలకే మస్క్ పెద్దపీట వేస్తారని డెమోక్రాట్లు ఆరోపిస్తున్నారు. ద్రవ్య వినిమయ బిల్లు తెచ్చిన దిగువ సభ స్పీకర్ మైక్ జాన్సన్పై మస్క్ బహిరంగంగా విమర్శలు చేశారు. అంటే ఇప్పటికే పరిపాలనలో మస్క్ జోక్యం చేసుకుంటున్నారని స్పష్టంగా తెలుస్తోందన్నది వారి వాదన. అధ్యక్షుడిగా గెలిచిన ట్రంప్కు ప్రపంచ దేశాధినేతలు తనకు ఫోన్ చేస్తే పక్కనే ఉన్న మస్క్తోనూ ట్రంప్ ఫోన్ మాట్లాడించడం చూస్తుంటే స్వయంగా ట్రంపే ఆయనకు పెద్దపీట వేస్తున్నారన్నది క్లియర్గా అర్థమవుతోంది. మరి ఈ బంధం ఎన్ని రోజులు సాగుతుంది? మస్క్ అసలు దూకుడు ఇకపై చూడబోతున్నామా? ట్రంప్ కేవలం పేరుకు మాత్రమే ఉంటారా? చక్రం తిప్పేదంతా మస్కేనా అంటే జనవరి ఇరవై తరువాత ట్రంప్ పగ్గాలు తీసుకున్న తరువాతే క్లారిటీ వచ్చే అవకాశముంది.